ఈరోజు కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో జరిగిన కాంగ్రెస్ మీటింగ్ ప్రతి ఒక్క పార్టీలకు అతీతంగా మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, మరి పార్టీలకు అతీతంగా మనం కలెక్టరేట్లో మీటింగ్ పెట్టుకోవాలి, ప్రతి ఒక్క ఎమ్మెల్యే అటెండ్ కావాలని చెప్పేసి మరి ఈరోజు వారు సూచించడంతో పాటు మరి పాడి కౌశిక్ రెడ్డి గారు కూడా అక్కడికి వెళ్ళారు. అట్లాగే ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. మరి దాంట్లోనే భాగంగా అక్కడ ఏం జరిగిందో తెలియదు కానీ మరి దాంట్లోనే పాడి కౌశిక్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారి మీదకి ఒక దుష్ప భాష, ఒక చాలా వినలేని భాష మాట్లాడడం, అలా అగౌరవంగా మాట్లాడడం, మీతో పాటు ఆయన కూడా ఎమ్మెల్యే గారే కదా, మరి మీ లెక్క ఒక ఫ్యామిలీని, ఒక కుటుంబాన్ని బయటికి తీసుకొచ్చి నేను, నా కూతురు, నా భార్య ముగ్గురం కలిసి చచ్చిపోతాం, మీరందరూ నియోజకవర్గ పోలు మొత్తం ఓట్లు వేయకపోతే చచ్చిపోతామని మరి మీ లెక్క కుటుంబాన్ని రోడ్డు మీదకి తీసుకొచ్చి బ్లాక్మెయిల్ చేసి అయితే గెలవలేరు. హండ్రెడ్ పర్సెంట్ ప్రజల అభిమానంతో ప్రజలకు ఉన్న ఐదు సంవత్సరాలు ప్రజాసేవ చేసుకున్నాడు కాబట్టే గెలవడం జరిగింది. మరి పార్టీలకు అతీతంగా పనిచేస్తున్న ఎమ్మెల్యే సంజయ్ గారి మీద మీకెందుకు అంత కోపం నాకు అర్థం కావట్లేదు. ఒకటి నేను అడుగుతా, మీరు చెప్పండి పాడి కౌశిక్ రెడ్డి గారు, మీరు గతం నుంచే టీఆర్ఎస్ పార్టీయా లేకపోతే మొన్న మొన్న టీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిరా? గతంలో మీరందరూ కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళలేదా? పోనీ ఇంకొకటి చెప్పండి, ఈ పార్టీలు మారడం అనేది ఎవరు మొదలుపెట్టిర్రు? టీఆర్ఎస్ ప్రభుత్వం మొదలుపెట్టిందా మరి లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం మొదలుపెట్టిందా? ఒకటే, మన వ్యక్తిత్వాలు అవేవి మర్చిపోకుండా ఒక మనిషిని టార్గెట్ చేసి మాట్లాడడం హండ్రెడ్ పర్సెంట్ తప్పది. మీరు ఎమ్మెల్యే గారే కావచ్చు, మీరు ఎమ్మెల్యే ఎట్లయిండ్రు అనేది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మీరు ప్రజలని మోసం చేసి గెలిచిర్రు. పోనీ మీరు గెలిచి ప్రజల కోసం ఏం చేసిర్రు? అంతకుముందు మీరు ఎమ్మెల్సీగా ఉన్నారు, ఏం చేసిర్రు? ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు, మరి ఇప్పుడేం చేసిర్రు? మరి సంజయ్ ఏం చేసిర్రు? ఒకసారి ట్రాక్ రికార్డ్ తీసి చూడండి. మరి గత ఐదు సంవత్సరాల నుంచి ఎంత డెవలప్ చేసిర్రు, మరి ఇప్పుడేం చేస్తున్నారు? కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిర్రు, అన్ని అన్ని పార్టీలకు అతీతంగా పనిచేస్తున్నారు ఆయన. మొన్న అట్లాంటి సెంట్రల్ మంత్రుల దగ్గరికి వెళ్ళిర్రు, ఎంపీ గారి దగ్గరికి వెళ్ళిర్రు. మా జగిత్యాలకి కావాల్సిన సెంట్రల్ నిధులు ఎన్నైతే కావాలో అన్ని తీసుకొస్తా తీసుకొచ్చిర్రు. మరి పనులు ప్రారంభం అవుతున్నాయి, చేస్తున్నారు. మరి మీరు కూడా అట్లనే అందరినీ కలుపుకోపోయి పని చేస్తే బాగుంటుంది. లేదంటే పొద్దున్న లేచిన నుంచి వెళ్ళి ఆ అసెంబ్లీ దగ్గర కూర్చోవడం, సెక్రటరియట్ దగ్గర కూర్చోవడం, బ్లాక్ డ్రెస్సులు వేసుకోవడం, పంచాయతీలు పెట్టడం, ధర్నాలు చేయడం, మరి ఇవన్నీ చేస్తే పనులు అవుతాయా? ప్రజలు మిమ్మల్ని ఎందుకోసం ఓట్లు వేసిర్రు? మీకు మీరు ఏదో చేస్తారని నమ్మే కదా ఓట్లేసిర్రు. మరి మీరు ప్రజల కోసం ఏం చేసిర్రు? మరి మీ లెక్క మేము కూడా వచ్చి, మరి సంజయ్ అన్న కూడా వచ్చి అక్కడ రోజు ధర్నాలు చేసుకుంటూ కూర్చుంటే పనులు అవుతాయా? కాదు కదా. మరి ప్రజల కోసం, ప్రజలకు పనిచేయడం కోసమే కదా పార్టీలోకి వచ్చిర్రు.